ఇంకోటి ఏంది, ఆ అట్టలు వీకేసే కార్యక్రమంలో ఉన్నారు. ఏది తెలంగాణ అప్పుడు కేసీఆర్ యొక్క ఫోటోలు ఉన్నాయని చెప్పేసి ఆ అట్టలు వీకేసే కార్యక్రమంలో కూకున్నారు. నేను చెప్తున్నా బోధన పక్కన పెట్టి ఉపాధ్యాయులు, ఇగో మీకు చూడుర్రి, ఇగో మీరే మాట్లాడుర్రి దీన్ని ఒకసారి చూడుర్రి. ఇగో వీళ్ళు టీచర్లు అండి బాబు, వీళ్ళు ఎవరో ఏంది అక్కడ అటెండరో లేకపోతే వేరే వేరే వాళ్ళు అనుకోకూరు, అట్టలు వీకేసే పనులు ఉన్నారు వీళ్ళు. ఇక చూడుర్రి, ఇక చూడుర్రి, అట్టలు వీకేసే పనులు ఉన్నారు. ఇక చూడు ఏం చేస్తాండి, ఇగో ఇగో చూడుర్రి ఏం చేస్తున్నాడు ఈయన, కథం. ఇక చింపు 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 చింపుతున్నాడు. అవి చూడు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బోధన పక్కన పెట్టి తెలుగు పుస్తకం ముందు మాట పేజీని చింపేసి అతికించే పనిలో ఉపాధ్యాయులు ఉన్నారు. ఇక ఏమనాలి మనం? ఆలోచించాలి నిరుద్యోగులారా. నేను చెప్తున్నా కదా, ఈ నిరుద్యోగ సమాజానికి అంతా కూడా ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వం చేస్తున్నది ఏంది, తెలంగాణ యువతంతా కూడా ఆలోచించాలి. ఆలోచించకపోతే మన బ్రతుకులు ఆగమైపోతాయి.